ఓకే నేను 64 60 సంవత్సరాల లాలా గుప్తా అమెరికా మనత సంస్కార సంవత్సరం సంవత్సరాల అంటే వారికి

వారికి ఎంత పర్సెంటేజ్లో అనే మీ మాట ఎంత అనే దాని మీద బిహేవ్ చేసి కాబట్టి ఈ రాష్ట్రంలో మరి మేమున్నటువంటి జనాలు మొత్తంలో దాదాపుగా కానీ ఆ పదకొన్నర శాతం అనేది నిరూపణ చేయడానికి దానికి కూడా ఇవాళ ఇంకా టైం ఉన్నది ఇంకా బుద్ధువులు ఉన్నది పద్మశాలి కులం అని చెప్పి ఆ బ్రాకెట్లో రాయాలని చెప్పి మేము ప్రోత్సహించడం జరిగింది అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో కొన్ని కులాలు కొన్ని రాష్ట్రాలకే పరిమితం ముఖ్యంగా మీడియా ద్వారా ఇవాళ ప్రభుత్వానికి కానీ ప్రభుత్వాలకు కానీ ఏంటంటే రాష్ట్రాల్లో ఉన్న కులాలు ఏ రాష్ట్రాలు ఆ రాష్ట్రాలకే పరిమితం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో పద్మశాలి కులం అనే జనాభా పద్మశాలి కులం అనేది అన్ని రాష్ట్రాల్లో ఉన్నది ఏకైక కులం ఒక పద్మశాలి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏకైక ఒక పద్మశాలి కానీ ఇవాళ మరి పద్మశాలీ కులసులకు మరి భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి ఆయా రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా పార్టీ ప్రభుత్వంగా సంక్షేమ కార్యక్రమాలు కానీ సంక్షేమ పదాలు కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి ఇవాళ టెక్స్టైల్ రంగం టెక్స్టైల్ రంగం చాలా నిర్వహణ కేంద్ర ప్రభుత్వం జిఎస్టి పాల మర్యాద జనరేటర్ మీద జీఎస్టీ మీద యాభై లక్షల వరకు యాభై లక్షల జీఎస్టీ ఉన్నాయి మేము జిఎస్టీ మరి కంపేర్ చేస్తే జిఎస్టీ ఇస్తామని చెప్పి కేంద్రం దారుణం కాబట్టి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవాళ జనాభా ప్రాతిపదికనన్నా కూడా మేము ముందే ఉంటాం భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి జనాభా కూడా పద్మశాలి అందులోనే ముందుంటాం మరి కార్మికులలో కూడా ముందే ఉంటాం కాబట్టి ఇవాళ మేము అట్టడుగున ముందుకు పోతా ఉన్నాం మరి స్వాతంత్ర ఉద్యమంలో ఆ రోజు బ్రిటిష్ రోజు స్వాతంత్ర ఉద్యమంలో ముందు నడిచినటువంటి కులం మా పద్మ మరి వాళ్ళ కొన్ని కులాలు అప్పుడు పేర్లేదే అసలు ఏ కులం చెప్పుకోలేని పరిస్థితిలో ఉండే నేను గర్వంగా పద్మశాలి చెప్పుకుంటున్నాను అప్పుడు ముందున్న మా కులం ఇప్పుడు ఇలా వెంకబడతాను వెంకబాటుగా పరిగణిస్తాను కాబట్టి మేము కూడా ఏ ఉత్సవాలు అన్ని జిల్లాలో జరుపుకుంటా ఉన్నాం పెద్ద ఎత్తున ఆ జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలలో సమీకరించి మరొకసారి హైదరాబాద్లో భారీ బహిరంగ సభ పెట్టి మరి మరి దేశంలో కూడా అన్ని జిల్లా కూడా అన్ని రాష్ట్రాలు సమగ్రంగా హైదరాబాద్ ఈ పని మీదనే సంకల్పం